మనకేదైనా ఆపదొచ్చినప్పుడు మన పెద్దలు ఏం చెప్తారు? ఏం బాధపడకు బిడ్డ, మంచోళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుందని. ఆ మాట మనకు ఓదార్పునిస్తుంది. ఏదైనా నష్టపోయినా సరే కాస్త ప్రశాంతత దొరుకుతుంది. ఎవరితోనైనా గొడవ జరిగిందనుకోండి, పైన దేవుడున్నాడు, నిన్ను విడిచిపెట్టడు, నువ్వు చేసిన ఈ పనికి ఫలితం అనుభవిస్తావు. చెడ్డోడికి చెడు జరగక మానదని శత్రువును తిట్టిపోస్తాం. అంటే కర్మ సిద్ధాంతం యూనివర్సల్ స్కోర్ను బ్యాలెన్స్ చేస్తుందని, మంచికి మంచి, చెడుకు చెడు బహుమతిగా ఇస్తుందని నమ్ముతాం. కానీ నిజంగా ఇలాగే జరుగుతుందా? నువ్వు ఎంత మంచిగున్నా అసలు ఊహించని ట్విస్టులు నీ జీవిత తలుపులు తట్టడం లేదా? చెడు ఎప్పుడూ శిక్ష కాదు. ఇక్కడ ఒక చిన్న రహస్యం ఉంది. చెడు తీస్తే తిరిగి చెడు జరగదు. మంచి చేస్తే రెట్టింపు మంచి అసలే రాదు. ఉదాహరణకు అర్జెంటుగా వెళ్లాల్సిన పని ఉన్నప్పుడు కాఫీ షాప్ దగ్గర బిల్లు కట్టకుండా మర్చిపోయి వెళ్ళిపోయావనుకో, ఇది తప్పు కాబట్టి లైఫ్లో చెడు జరుగుతుందనే భయం అవసరం లేదు. మరోవైపు వానలో తడుస్తున్న ఓ ముసలవ్వకు నీ గొడుగు ఇచ్చి సహాయం చేసావని అనుకుందాం. నువ్వు ఇప్పుడు ఆమెకి హెల్ప్ చేసావు కాబట్టి నీకు మళ్ళీ మంచి కలుగుతుందని నమ్మకం కూడా ఉండకూడదు. ఎందుకంటే జీవితం అనేది మంచి చెడుల కలయిక, అస్తవ్యస్తంగా అనూహ్యంగా ఉంటుంది. కష్ట నష్టాలు మీ ప్రయాణంలో భాగం కాబట్టి సవాళ్లతో ముంచెత్తుతుంది. చెడును శిక్షగా భావించి అక్కడే ఉండిపోకుండా దాని నుంచి పాఠాలు నేర్చుకొని ముందుకు సాగాల్సిందే. విషయం ఏంటంటే కర్మ అనేది స్వర్గంలో కూర్చొని మీ మంచి పనులను నిశితంగా ట్రాక్ చేసే ఏదో దైవిక శక్తి కాదు. ప్రతి తప్పుకు లెక్కలు వేయబడతానని అనుకోవటం మూర్ఖత్వమే. మనం తగినంత మంచివారమైతే, తెలివైన వారమైతే, దయగల వారమైతే బహుశా మనం బాధ నుండి తప్పించుకోబడవచ్చన్న భ్రమలో ఉంటాము. జీవితంలో అత్యంత బాధాకరమైన క్షణాలు ఓటమికి సంకేతాలు కాదు, నిజమైన బలాన్ని మేల్కొల్పడానికి ఆహ్వానాలు. బాధ అనేది మరణశిక్ష కాదు, ఒక ఉత్ప్రేరకం. మనకు మంచి జరుగుతుందా లేక చెడు ఎదురవుతుందా అనే ఆలోచనలో ఉండకుండా గుడ్ ఆర్ బ్యాడ్ ఏ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేస్తారు, ఆ సమయంలో ఎలా రియాక్ట్ అవుతారు అనేది ముఖ్యం. ఆ పరిస్థితి మిమ్మల్ని డిఫైన్ చేయగలదు. కర్మ సిద్ధాంతం, యూనివర్సల్ స్కోర్ కార్డ్, న్యాయం, ధర్మం వీటన్నిటి గురించి ఆలోచించి వాటికి శక్తి ఉందని నమ్మకుండా, విశ్వమే మనకు కావాల్సింది ఇస్తుందని భరోసాతో సాగకుండా సొంత అర్థాన్ని క్రియేట్ చేసుకోవడం బెటర్. బాధను ఇంధనంగా మార్చుకొని జీవితంలో దూసుకుపోండి. కర్మ నిజం కాకపోవచ్చు, కానీ ప్రతి విషయంలో స్పందించడానికి, దాన్ని మార్చడానికి, దాని ద్వారా ఎదగడానికి, లక్ష్యాన్ని చేరుకోవడానికి మీలో సామర్థ్యం ఉందని గుర్తుంచుకోండి.